హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kiran mom daily vlogs అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా thanks అండి. అయితే కొత్తగా ఎవరైనా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల నా వీడియో 10 మందికి వెళుతుంది.
శుక్రవారం కదండి, హెల్తీ రెసిపీస్ ఈరోజు. అయితే ఈరోజు ragi idli ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా రాగి మొలకలు తీసుకున్నాను. అవి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు షార్ట్స్లో పెడతానండి. ఇంకలా దాంతో రాగి రవ్వ తయారు చేసుకున్నానండి నేను మిక్సీ జార్లో వేసుకుని. అలా మిక్సీ జార్లో వేసుకున్న రాగి రవ్వతో ఈరోజు ఇడ్లీ తయారు చేయడం చూపిస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా గ్లాసు, ఆ గ్లాస్తో మినపప్పు తీసుకున్నానండి. సేమ్ అదే గ్లాస్తోని 1.5 గ్లాస్ రాగి రవ్వ తీసుకున్నాను. అంటే ఒక గ్లాసు రాగి నూక, అలాగే ఇంకొక అర గ్లాసు రాగి నూక తీసుకున్నానండి. దీనికి ఇంకొక అర గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఇలా మూడు కలిపి తీసుకొని ఈ రాగి రవ్వ అలాగే బియ్యం ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నానండి. అలాగే మినప్పప్పును కూడా ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న దాన్ని మెత్తగా రుబ్బుకోవాలి కదండి. ఫస్ట్ మినపప్పును బాగా రుబ్బుకున్నాను. అది మెత్తగా అయిపోయిన తర్వాత ఈ రాగి రవ్వ బియ్యం కలిపి వేసానండి. దీనివల్ల ఏంటంటే మనకి మినపప్పు బాగా మెత్తగా రఫ్ అయిపోతుంది. అలాగే ఈ రాగి రవ్వ ఉంది కదండి, అది కొంచెం నూక కింద వస్తుందన్నమాట. దానివల్ల ఇడ్లీ ఏంటంటే సాఫ్ట్గా వస్తుంది. సేమ్ ఇడ్లీ నూకతో ఎలా చేసుకుంటామో అలాగే అనమాట. అలా తీసుకున్న తర్వాత దానిని ఒక 2 గంటల పాటు బయట ఉంచేసినట్లయితే మనకి పులుస్తుందన్నమాట ఇంటి పిండి. దానివల్ల మరుసటి రోజు ఇడ్లీ తయారు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మరుసటి రోజు అనమాట అండి. మరుసటి రోజు ఉదయం రాగి పిండి ఇలాగా చూస్తే ఇలా తయారైపోతుంది అనమాట. దీంతో మనం ఇడ్లీలు తయారు చేసుకోవచ్చు, కాస్త సాల్ట్ కలుపుకొని. చూస్తున్నారు కదండి, ఒక ఇడ్లీ మేకర్లో నేను అలా ఇడ్లీలు వేసుకున్నాను. ఇడ్లీలు వేసుకున్న తర్వాత వాటిని చక్కగా టమాటా చట్నీతో కనుక తీసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి కదండి ఇడ్లీలు అనేవి. ఇది పిండిని కాసేపు పులియపెట్టడం వలన వచ్చిందండి ఇలాగా మనకి, లేదంటే సాఫ్ట్నెస్ అనేది రాదు, కొంచెం గట్టిగా వస్తాయి. కంపల్సరీ ఒక 3 గంటల సేపు అయినా సరే బయట ఉంచాలి పిండిని. అలా కాకుండా మీకు లేదు చలికాలం వర్షాకాలం అయితే నైట్ అంతా ఉంచేసుకోవచ్చు. ఎండాకాలం కాబట్టి కొంచెం ఎండలు గట్టిగా ఉంటున్నాయి కాబట్టి ఒక 2 గంటల పాటు బయట ఉంచుకున్నట్లయితే చాలండి, సరిపోతుంది. దీనికి టమాటా చట్నీ కానీ అల్లం చట్నీ కానీ బాగుంటుంది. ఎందుకంటే ragi idli అనేది కొంచెం కమ్మగా ఉంటుంది కదండి, అందువలన దీనికి చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ అలాగే వేరుశనగ చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను అలసందల కూర తయారు చేశానండి. ఈ అలసందల్ని ఎలా తయారు చేశానో ఏంటో కూడా ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి, గరం మసాలా. అలాగే గరం మసాలాలో నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసుకుంటాను. అన్నీ కలిపి చేసుకుంటానండి. ఇంక విడిగా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక లాస్ట్లో డ్రై నట్స్ పౌడర్ చూపించాను కదండి మీకు, అది ఇంతకు ముందు వీడియోలో చూపించానండి, ఒకసారి చూడండి. ఇంకా తర్వాత ఉల్లిపాయలు కాస్త నూనె వేసుకొని ఒక 2 చెంచాలు ఆయిల్ వేసుకొని మనం దీన్ని మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కాస్త వేపుకుంటే చాలన్నమాట. అలసందలలో ప్రోటీన్తో పాటు ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. మనం వీక్లీ వన్స్ అయినా తీసుకుంటే చాలా మంచిది. అలాగే రాజ్మా కానీ శనగలు కానీ ఇలాంటివి తీసుకోవడం కూడా చాలా మంచిదండి, హెల్తీగాను ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనం అందులో టమాటా వేసుకున్నామండి, అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాము. ఇవన్నీ కొంచెం వాటర్ వేసుకొని మగ్గనిచ్చేసి తీసేసుకొని దాన్ని మనం పేస్ట్ లాగా మిక్సీలో వేసుకొని పేస్ట్ తయారు చేసుకోవాలండి. ఈ పేస్ట్ ఎందుకంటే గ్రేవీ కోసం అనమాట. మనం కర్రీ గ్రేవీ కనుక ఇలాగ తయారు చేసుకున్నట్లయితే మనం కేవలం రైస్లోకే కాకుండా చపాతీలోకి, నాన్లోకి, బటర్ నాన్లోకి ఇలా అన్నిటిలోకి టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది గ్రేవీ. ఆ తర్వాత మళ్ళీ అదే దాకల్లోనే మనం కాస్త ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అవి వేపుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకున్నట్లయితే త్వరగా ఉల్లిపాయలు వేగిపోతాయండి. ఇంకా అందులోనే మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతటినీ కూడా అందులో వేసేసుకుంటాము. వేసేసుకొని చక్కగా అది బాగా వేగాలన్నమాట పేస్ట్ అనేది. మనం మట్టి దాకలో వండుకోవడం వల్ల ఏంటంటే మనకు మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఎక్కడికి పోవండి, చాలా హెల్దీ అనమాట ఇలా మట్టి దాకలో చేసుకోవడం వలన. అలాగే ఇవి ఏంటంటే అలసందలండి, ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను, మరుసటి రోజు ఉదయం కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నానండి. ఈ ఉడకబెట్టేసుకున్న అలసందలు అలాగే వాటర్ అనమాట. గ్రేవీ మనం లాస్ట్లో వాటర్ వేస్తాం కదండి గ్రేవీ కోసం, అందుకోసమే నేను ఆ అలసందలు ఉడకబెట్టిన నీళ్ళని వాడుతున్నానండి. ఇంక బయట నుంచి వాటర్ అనేది అందులో వేయడం లేదు. ఇది చాలా హెల్దీ అండి. ఏదైనా వాటర్ మిగిలిపోయినట్లయితే మనం దానిని దాంట్లో కొంచెం ఉప్పు అలాగే మిరియాల పొడి వేసుకొని సూప్లా కూడా తీసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఏంటంటే వాటర్ వేసుకున్నాం కదండి, అది గ్రేవీలా తయారవుతుంది. అలా గ్రేవీలా అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ఈ కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసుకుంటామండి. ఇలా వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం అయితే మాత్రం ఏమీ ఉండదండి, కమ్మగా ఉంటుందన్నమాట. గ్రేవీకి మటుకు మంచి టేస్ట్ వస్తుంది.
ఈలోగా నేను కస్తూరి మేతి వేపుకుంటున్నానండి, డ్రై రోస్ట్ అనమాట. ఈ కస్తూరి మేతి ఎందుకు వేపుకుంటున్నానంటే ఆకులు అనేవి తెచ్చుకుంటాం కదండి కస్తూరి మేతి, అది ఎక్కువ ఎక్కువ రోజులు ఉండిపోవడం వల్ల ఏంటంటే త్వరగా మనకి మెత్తబడిపోతున్నాయండి. అలా కాకుండా ఉండాలి అంటే అప్పటికప్పుడే కర్రీలో వేసుకునే ముందు ఇలా డ్రై రోస్ట్ చేసుకొని కర్రీలో వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వేసిన పౌడర్ చూసారు కదా, ఆ పౌడర్ ఏంటంటే డ్రై నట్స్ పౌడర్ అండి. అది ఎలా తయారు చేసుకున్నానో ఏంటనేది లాస్ట్ వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. ఇందులో ఏంటంటే అవిసె గింజలు, పుచ్చగింజల పప్పు, అలాగే మనకి ఇవి గుమ్మడి గింజలు ఇవన్నీ తయారు చేసుకున్నానండి. లాస్ట్లో కాస్త ఉప్పు, అలాగే కస్తూరి మేతి, అదేవిధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయిపోయినట్టేనండి. మీరు రైస్లోకి, ragi sankati ఇలాంటి వాటిలో తీసుకోవాలనుకుంటే ఇలా సరిపోతుందండి, తీసుకోండి, బాగుంటుంది. ఇలా కాకుండా ఇంకా మీకు చపాతీలోకి, జీరా రైస్లోకి, ఇలా బటర్ నాన్లోకి తీసుకోవాలనుకుంటే కంపల్సరీ అందులో కాస్త మీగడ కానీ క్రీమ్ కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇదండి అలసందల కూర. ఇంక ఇప్పుడు ragi sankati ఎలా తయారు చేశానో చూతురుగానండి. రాగి సంకటికి పెద్దగా ఏమీ అవసరం లేదండి. నేను ఆల్రెడీ అన్నాన్ని తయారు చేసుకున్నాను. ఆ అన్నం చిన్న గ్లాస్తో తీసేసుకున్నానండి. ఆ గ్లాస్ అన్నం అందులో వేసేసి దానికి సరిపడా నీళ్లు పోసుకున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాసు నీళ్లు తీసుకున్నాను అనమాట. అలాగే మనం ఈ గ్లాసు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో పౌడర్ తీసుకున్నాను. అది 3 చెంచాల వరకు వచ్చింది. దాన్నేమో దాంట్లో వాటర్ కలుపుకొని అది ఉండలు కట్టకుండా ఉండడం కోసం వాటర్ కలిపానండి. దాన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ గిన్నెలోని వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, కింద అడగంటకుండా ఉంటుంది. అదేవిధంగా లాస్ట్లో కొంచెం నెయ్యి అనేది వేసుకున్నామంటే ragi sankati చాలా కమ్మగా ఉంటుందండి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ రాగి సంకటితోని అదేవిధంగా ఈ అలసందల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి రాగులతోని ఐరన్ కానీ కాల్షియం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవండి ఈరోజు రెసిపీస్. ఇవన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.